హలో అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో నెల్లూరులో పడ్డ తిప్పలు, తిన్న తిట్లు గురించి మాట్లాడుకుందాం. మామూలుగా అయితే మనం విశాఖపట్నంలో మొదలుపెట్టి ఆ తర్వాత శ్రీకాకుళం, తర్వాత విజయవాడ చూసి చివర్లో నెల్లూరు చూసి ఇంటికి వచ్చాం కదా. కానీ వీడియోస్లో ఇదే చిన్నగా ఉందని ఫస్ట్ దీన్ని అప్లోడ్ చేస్తున్నాను. విజయవాడ నుంచి ట్రైన్ ఎక్కి రావాలా, బస్ ఎక్కి రావాలా, ఇలా రకరకాలుగా తంటాలు పడి పడి ఇక చివరికి ఐదు వందలు ఖర్చు పెట్టుకొని విజయవాడ నుంచి నెల్లూరుకి బస్సులో అయితే వచ్చేసాను. రాత్రి పదకొండు గంటలకి నెల్లూరు బస్ స్టాండ్లో దింపేసింది. ఇక బస్ దిగిన తర్వాత ఎక్కడ తినాలి, ఎక్కడ పడుకోవాలి అని ఒక ఆలోచన. సరే బస్ స్టాండ్లోనే తిని పడుకుందాం అనుకొని అక్కడికి వెళ్తే పద్దు రెస్టారెంట్ ఏదో ఉంటుంది. మనం మాక్సిమం బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో, రైల్లో తినం కాబట్టి ఇలాగా దాని పక్కనే కొంచెం దూరం నడిస్తే బాలాజీ హాట్ ఫుడ్స్ అని ఉండింది. అక్కడ స్పెషల్ చపాతీ అంట మనం తీసుకునింది ఎయిటీ రూపీస్. సరే అక్కడ ఫ్రీ టాయిలెట్ అది కూడా ఉంటుంది కాబట్టి తీసుకొని టాయిలెట్కి వెళ్ళేసి వచ్చేసాము. ఇక రాత్రి బస్ స్టాండ్లోనే నిద్రపోయినా. అప్పుడు మధ్యలో ఎవరో వచ్చి పన్నెండు గంటలకి ఇక్కడ పడుకోకూడదు కదమ్మా అని అన్నారు. అప్పుడు నేనేం చెప్పానంటే పడుకోకూడదండి, కానీ ఇక్కడ ఈ లాంజ్ అనేదో ఉంటుంది కదా, అక్కడికి వెళితే వాళ్ళు ఏమన్నారు, రెండు గంటలకి యాభై రూపాయలు, తర్వాత నూట యాభై, రెండు వందలు అని ఉంది కదా. నేను అక్కడికి వెళ్ళాను. అయితే మగవాళ్లే ఉన్నారమ్మా, ఆడవాళ్ళు ఎవరు లేరు, ఉంటారా అన్నారు. సో నేను అప్పుడు ఆలోచించాను, దీనికంటే కూడా బయటే బెస్ట్ అని, అందుకని ఇక్కడే పడుకున్నానన్న. సో వాళ్ళు ఏమనుకుండా వెళ్ళిపోయారు. ఆ తర్వాత వచ్చేసి అంటే కూర్చోమన్నారు, పడుకోవద్దని. తర్వాత నాలుగు గంటలకి నిద్ర లేచి ఇలాగ బాత్రూమ్కి వచ్చాను. ఈ వీడియో ఎందుకు తీశానంటే స్నానం అని చెప్పగానే వాళ్ళు ఫార్టీ రూపీస్ అడిగారు. ఏంటి ఫార్టీ రూపీస్ అయితే నాకు స్నానం వద్దు ఏమొద్దు, ఇంకెక్కడైనా చేసుకుంటా అన్న థర్టీ రూపీస్ తీసుకున్నారు. వీటికి గొళ్ళాలు సరిగ్గా లేవు, మెయింటెనెన్స్ సరిగ్గా లేదు, కానీ ముప్పై రూపాయలు అనమాట. సరే ఇక స్నానం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లోనే బయట అయితే ఫ్రీ అనుకుంటాను, మూత్రశాల అని ఉంది ఆడవాళ్ళకి మగవాళ్ళకి. మరి ఎట్లా ఉంటుందో లోపల నేనైతే చూడలా. ఇది ఆర్టీసీ బస్ స్టాండ్ నెల్లూరు గురించి. ఇక ర్యాపిడో బుక్ చేసేసుకొని తల్పగిరి శ్రీరంగనాథ స్వామి ఆలయానికైతే వచ్చేసాము. ఫస్ట్ స్వామిని దర్శనం చేసుకోకుండా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలను అయితే మనం చూస్తున్నాము. అక్కడ మనకు కనిపించింది శ్రీ తిక్కన సోమయాజి మందిరము. ఇలాగే సోమయాజి పార్క్ కూడా ఈ పక్కన ఎక్కడో ఉందంట, అదైతే నేను చూడలేదు. తర్వాత పెన్నా నది, నెల్లూరు బ్యారేజ్. ఇది చూసారా మూతి ఎలా పెట్టిందో. అవన్నీ పాలకూర తింటుంటే దీనికి మాత్రం అది నచ్చినట్లేదు. సో అక్కడికి వెళ్లకుండా తినకుండా ఇలా ఉంది. పాపం ఈ కుక్క వాటికి అంటే ఆవులకి అన్నీ తెస్తున్నారు కానీ మాకేం తీసుకురా అట్లా అని బాధపడుతున్నాయి. కానీ వీటికి కూడా ఇడ్లీలు గట్రా వేసేవాళ్ళు ఉన్నారు. ఇక మనం సూర్యోదయానికంటే ముందే ఇక్కడికి వచ్చేసాం కాబట్టి చాలా ప్లెజెంట్ నేచర్, నాకైతే చాలా బాగా నచ్చింది. అందులోకి ఇక్కడ ఒక రావి చెట్టు ఉంది కదా, సో దానికి కూడా మనం ప్రదక్షిణలు చేసేసాము. పదహారు ప్రదక్షిణలు చేస్తే మంచిది అని అక్కడ రాస్తే ఆ విధంగా చేసేసామన్నమాట. అయితే ఇక్కడ పేరేంటి, తల్పగిరి. తల్పం అంటే పడుకునే పాన్పు అని కదా, పాన్పు అంటే విష్ణుమూర్తికి ఆదిశేషుడు కదా. సో ఆదిశేషుడే ఆ తన తల్పమే ఇక్కడ కొండగా ఇదయిందని, ఆ కొండ మీదనే స్వామి ప్రత్యక్షమయ్యి ఉన్నారు కాబట్టి తల్పగిరి శ్రీరంగనాథుడు అని పిలుస్తారంట.
రెండోది వచ్చేసి ఎనిమిది ఏడవ శతాబ్దంలోనే పల్లవ రాజులు మొదటగా ఈ గుడి కట్టించినట్టు, పన్నెండవ శతాబ్దంలో చోళులు కూడా దీన్ని అభివృద్ధి చేసినట్టు చెబుతున్నారు. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ కాశ్యప మహర్షి అనే ఆయన యాగం చేస్తే శ్రీ మహావిష్ణువు కనిపించారట, అదొకటి. ఇప్పుడు పెన్నా నది ఉంది కదా, దానికి ఎదురుగా అంటే పెన్నా పినాకిని ఇవేంటంటే రెండు పాయలుగా చీలి అక్కడ ఒక ఇది వస్తుంది కదా ఐలాండ్ లాగా, ఆ చోట శ్రీరంగనాథుడు ఉన్నాడు. ఇక్కడ కూడా అంటే పినాకిని అయితే ఆ దక్షిణ ఉత్తరాన్ని రెండు పాయలుగా పోతుంటే దక్షిణ పినాకిని అన్నది మూసుకుపోతే దాన్నే వృద్ధ పినాకిని అన్నారంట. సో ఇవంతా కూడా ఆ గుడికి వెనకాల రాసుంటారు. అంటే ఇప్పుడు మనం దీన్ని గుడి ముందు భాగం అనుకుంటే వెనక రాసుంటారు, కానీ మనం వెనక నుంచి ఎంట్రీ ఇస్తాము. అలానే స్వామివారు ఇందులో ఉంటారు కదా, రంగనాథుడు పది అడుగులు పొడవుతో పడుకున్నట్లుగా ఉంటారు. ఆయన ఏంటంటే మ్యాక్సిమం ఏ దేవాలయం చూసినా తూర్పుకి చూస్తూ ఉంటారు విగ్రహాలు, కానీ ఇక్కడ ఏంటంటే పశ్చిమాన్ని చూస్తూ ఉంటారు. అంటే నది ఒడ్డు కదా, సో నది ఎలా ప్రవహిస్తుందో అటువైపు చూస్తున్నట్టు ఉంటారు. ఇంకా ఇక్కడ గోశాల పాలకూరతో పిచ్చెక్కి చేస్తున్నారు జనాలని అయితే నాకు అర్థమైంది. సో ఎప్పుడైనా కొంచెం మారుస్తూ ఉంటే వాటికి కూడా బాగుంటుంది కదా. అలానే మనం ఇందాక శ్రీమాన్ తిక్కన సోమయాజి గారి విగ్రహం కూడా చూసాం. అది ఎందుకంటే ఆయన ఆంధ్ర మహాభారతాన్ని ఈ ప్లేస్లో కూర్చొని తెలుగులోకి అనువదించారంట, అందుకని ఆయన గుర్తుగా అది. ఈ బొమ్మలన్నీ ఉన్నాయి చూసారా, ఇవైతే ఆలయానికి వెనక వైపు ఉన్న ఒక మండపం లాంటి దాంట్లో ఉంటాయి. రాజగోపురం కూడా ఇరవై తొమ్మిది అడుగుల ఎత్తు పొడవులో ఉంది అని అన్నారు, పద్దెనిమిదవ శతాబ్దంలో చేసింది. చూడ్డానికైతే ఓవరాల్గా ఒక పాత మంచి గుడి, కానీ జనాలు ఎక్కువగా చూడట్లా. Because మత మార్పిడి అయిపోవడం వల్ల, ఎవరు ఊర్లో వాళ్ళు గుడులు కట్టేసుకోవడం వల్ల, లేదా అంటే అన్నిటికీ ఒకే కాలం ఉండదు కదా, ఇలా రకరకాలు. ఇక ఇక్కడ చూసారా, దీన్ని ఏమంటారో తెలుసా? నేను అంటే శిలాతోరణం దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రీముఖి అని రాసి ఇలాంటి బొమ్మ పెట్టారు. సో దాన్నే శ్రీముఖి అనుకుంటున్నా. ఈయన వరాహస్వామిలా ఉన్నారు, ఈయన రామయ్యనా? అంటే ఇలాగ చేతిలో ధనస్సు పట్టుకుంటే చాలు రామయ్య ఏమో అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా ఎంట్రన్స్లో ఉండే ఈ మండపం అనమాట. ఈ వీడియోలో నేను ఎక్కడైనా గుడి లోపల కానీ లేదంటే గుడిలో ఉన్న స్వామివారిని కానీ వీడియో ఫోటో తీసానా, అది ఎవరైనా సరే, అంటే మెయిన్ ఆలయంలో రంగనాథ స్వామి ఉంటే ఆయనకి కుడివైపు గోదాదేవి, ఎడంవైపు ఆండాలమ్మ ఉంటారు. కనీసం నేను వాళ్ళ ఫొటోస్ కూడా తీయలా. అంటే చాలా గుడులకు వెళుతూ ఉంటాం కదా, ఎంతమందితో చెప్పించుకుంటాం, ఒక్కసారి చెప్తే చాలు. అందుకని నేను ఈ జస్ట్ బయట ఉన్న ఆర్కిటెక్చర్ అదేంట్రా అసలు ఇంత చేతితో ఎలాగ కరెక్ట్గా కొలతలు అటు ఇటు పోకుండా ఇంత చక్కగా చెక్కగలరు ఈ శిల్పాల్ని, వాటిల్లో ఇంకేమైనా కథలు ఉన్నాయా మనకు తెలియనివి లేదా తెలిసినవి అని చూస్తూ ఉంటాను మ్యాక్సిమం ఏ పాత గుడికి వెళ్ళినా. ఇక్కడ ఏదో గంట ఉంది, దీని గురించి ఒకసారి గూగుల్ చేసి మీకు చెప్తా. ప్రత్యేకించి ఆ గంట గురించి ఏమీ తెలియదు కానీ గుడికి వచ్చినప్పుడు గంట కొట్టడం అయితే ముఖ్యం అని చెప్తున్నారు. అయితే నేను ఇది అక్కడే వాళ్ళని అడగొచ్చు కదా అని మీరు అనొచ్చు. నేను అవి కూడా ఫోటో రూపంలో చూపించా కదా గంటని, ఎందుకంటే అప్పటికే అక్కడ ఉండే ఒక పూజారి నన్ను తిట్టారనమాట. తిట్టారు మీన్స్ ఫొటోస్ తీస్తున్నావు, వచ్చినప్పటి నుంచి ఫొటోస్ తీస్తున్నావు ఏంటి అది ఇది రకరకాలుగా. నాకైతే చాలా ఏడుపు వచ్చింది. ఇక అక్కడి నుంచి ఆ గంట గురించి అడుగుదాం అనుకుని కూడా అడగకుండా అక్కడ ఒక ఫోటో తీసుకొని ఇక వెనక్కి వచ్చేసా. వచ్చేటప్పుడు చాలా బాధపడ్డాను, ఏడ్చాను కూడా. సో అదంతా పక్కన పెడితే, అంటే రంగనాథుడు నిజంగా ఉంటే నేను చాలా, అంటే నాకు నేను అనిపించవచ్చు కల్మషం లేకుండా ఉన్నానని, అలా ఉన్నదాన్ని అయితే ఏంటి దానికి ప్రయోజనం అని అనిపించింది. మనుషులు కొంచెం కోపం తగ్గించుకొని మంచిగా ఉంటే, అంటే ఆయన చెప్పిన అదే మాట అయినా కొంచెం సులువుగా చెప్పొచ్చు. నాలాంటిది ఎలా అంటే అలా వాగితే ఓకే. నిత్యం భగవంతుడి కైంకర్యం చేసేవాళ్ళు కూడా అంత కోపాన్ని ప్రదర్శిస్తే ప్రతి యూట్యూబ్ రీల్స్ ఇదేనా, నీ రీల్స్ గీల్స్ ఇక్కడ చేసుకోకూడదు అని అన్నారు. అంటే నేనేం డాన్స్ చేస్తున్నానా, తక్కువ బట్టలు వేసుకున్నానా, లేదంటే అసభ్యకరంగా మాట్లాడుతున్నానా, ఏం చేస్తున్నాను? చాలా సింపుల్గా భగవంతుడి జోలికి వెళ్లకుండా, అదే ఒక పెద్ద కెమెరా వాళ్ళు వచ్చారనుకోండి, ఛానల్ వాళ్ళు, ఈ భక్తులే ఇదే, ఈ పూజారులే దగ్గరుండి ఇట్లా తీసుకోండి అట్లా తీసుకోండి అని హారతులు ఇవ్వడం చెయ్యరా? మరి అంటే నేను రాత్రంతా నిద్ర లేకుండా బస్ స్టాండ్లో పడుకొని అలా వెళ్ళాను కదా, అది ఇంకా నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఏ మనిషి అయినా ఏదైనా చేస్తున్నప్పుడు ఆయన ఎంత కష్టపడి ఉంటాడో, ఆవిడ ఎంత ఏ ఏ పరిస్థితి నుంచి వచ్చి ఉంటారో, ఇలాంటివి కొన్ని ఆలోచిస్తే బాగుంటుంది కదా అనిపించింది. ఏడ్చిన తర్వాత ఆ తర్వాత అనిపించింది ఏంటంటే, ఇది ఆయన కోపానికి ఆయన భక్తికి, అంటే ఆ పూజారి ఎవరైతే ఉంటారో ఆయనది కాదు పరీక్ష, నీకు పరీక్ష. ఏ మాట పడ్డా కూడా నువ్వు వెంటనే చిన్నపిల్లలా ఏడ్చేస్తే రేపు పెద్ద పెద్ద మాటలు పడాల్సి వస్తుంది, అప్పుడు నువ్వు ఎలా తట్టుకుంటావు? సో ఈ నేచర్ నీకేం పరీక్ష పెట్టిందంటే నువ్వు స్ట్రాంగ్గా అవ్వడానికి ఒకటి పెట్టింది, నువ్వు అవతల వాళ్ళని అర్థం చేసుకోవడానికి, దానికి రియాక్ట్ అవ్వడానికి, ఎలా ఆలోచించాలి తెలుసుకోవడానికే ఈ సంఘటన. సో దాన్ని ఎక్కువ పట్టించుకోకు. ఆయన ఎలాంటి అంటే ఈ రోజుల్లో మనుషులు ఎలా ఉన్నారు, అందులోకి పిల్లలు ఎలా ఉన్నారు, ఫోటోలు ఇది అది ఆయన రోజు ఎంతమందిని చూస్తుండొచ్చు, అందుకని పొద్దు పొద్దున్నే ఇలా చూసేసరికి కోప్పడి ఉండొచ్చు అని లైట్ తీసుకో. ఈయనే కాదు ఇంకా ఇలాంటివి ఏమన్నా వచ్చినా కూడా సహజంగా ఆడపిల్లలు సున్నితంగా ఉంటారు కాబట్టి చిన్న మాట అంటేనే ఏడుస్తూ ఉంటారు. నువ్వు ఇంకా చిన్నపిల్లలాగా ఏడుస్తూ ఉంటే రేపు నీకు ఇంకా చాలా కష్టాలు రావచ్చు. సో బీ స్ట్రాంగ్ అనడానికి నేచర్ ఇచ్చిన ఒక సిగ్నల్. సో రిసీవ్ చేసుకో, దానికి కరెక్ట్గా రెస్పాండ్ అవ్వు, ఇలా ఏడవడం మాత్రం కరెక్ట్ కాదు అని నాకు నేనే అనుకున్నాను. సరే, అలా నడుచుకుంటూ దేవాలయం నుంచి ఆ రంగనాయకుల పేటలో, అంటే రంగనాథ స్వామిని చూసుకునే వాళ్ళు రంగనాయకులు వాళ్ళు ఉండేది కాబట్టి పేట. సో రంగనాయకుల పేట నుంచి ముందుకు నడుచుకుంటూ వస్తే రైల్వే స్టేషన్ వచ్చింది. అక్కడి నుంచి ఇంకాస్త ముందుకు నడిస్తే ఆత్మకూరు బస్ స్టాండ్ వచ్చింది. అక్కడ నుంచి మా ఊరికి వచ్చే బస్సెస్ ఉండవని తెలిసిన ఊరికే ఒకసారి లోపల ఏమేమి ఉంటాయిలే చూడ్డానికి వెళ్ళాను. అక్కడ మనకు కనిపించిందే ఈ రామతీర్థం బస్సు. రామతీర్థం అని విజయనగరంలో ఉన్నప్పుడు చూసాం కదా, అంటే అక్కడ ఒక టెంపుల్ ఉంటుంది, ఇలాంటి ఒక ఆలోచన ఉంది. అందుకని బస్ ఎక్కే ముందు అన్నని అడిగాను, ఒక అన్నని, అంటే ఆ గుడి ముందే ఆపుతుందమ్మా అన్నారు. సో ఎక్కి కూర్చొని ఒక గంట గంటన్నర ప్రయాణం అనుకుంటా సముద్ర తీరం దగ్గర ఉన్న ఈ రామతీర్థం దగ్గరికి వచ్చేసాము. ఇది కూడా ఎప్పుడో పల్లవులు కట్టించిన గుడి అని చెప్పారు. లోపల శివలింగం మరకతలింగం అంటే కొంచెం గ్రీన్గా ఉంది. ఆ గుడికి సంబంధించిన కోనేరు ఇది కొంచెం గుడి నుంచి దూరంగా ఉంటుంది. ప్రజెంట్ అయితే అంత లేదు. కానీ ఇంత పెద్ద కోనేరు కట్టారు అంటే, త్రవ్వించారు అంటే ఒకప్పట్లో ఇది ఎంత వైభోగంగా ఉండేదో మనం ఆలోచించుకోవచ్చు. ఈ ఆలయంలో ముందంతా ఉంది కదా ఆ వరండా లాగా ముఖమండపం, అవన్నీ కొత్తగా కట్టించారు. లేదంటే అంతకుముందు ఇక్కడ గజపృష్ఠం అంటే ఏనుగు వెనక బ్యాక్ ఎలా ఉంటుందో అలాంటి నిర్మాణం అనమాట. రౌండ్ వెనకుండి ఫ్రంట్లో స్ట్రైట్గా ఉండడం. ఈ మనం చూస్తున్న ఇవంతా కూడా ఎక్స్ట్రాగా ఈ మధ్య కాలంలో కట్టించారు కొంతమంది దాతలు డబ్బులంతా వేసుకొని. అప్పుడు సున్నపు రాతితో చేయడం వల్ల సముద్రపు గాలికి అది పాడైపోవడం, పూర్తిగా శిథిలావస్థకు వచ్చేయడంతో దాన్ని మళ్ళా మంచిగా చేశారు. అయితే ఇక్కడ ఒక గుండాయన వెళుతున్నారు చూసారా, బస్సులో కూర్చున్నంతసేపు అన్ని తప్పుడు మాటలే, చేతిలో ఫోన్ లేకపోయినా కూడా ఫోన్ ఉన్నట్టుగా అది చేసి ఎన్ని మాటలు అడిగాడో. చివరికి నాకు కూడా ఏదో చెప్పారు అట్లా పైన చూడాలి అనేసి. నేను వీడియో తీసే లోపల ఆయన వెళ్ళిపోయారు. ఇక మళ్ళీ తిరిగి ఆత్మకూరు బస్ స్టాండ్కే వచ్చేసాం అనమాట దర్శనం అయ్యాక. ఇలా వచ్చేటప్పుడు కూడా బస్సులో నా ఆధార్ కార్డ్ జెరాక్స్ చూసి ఆ కండక్టర్ నేను టికెట్ ఇవ్వను, మీరు డబ్బులు ఇచ్చే టికెట్ తీసుకోండి అని చాలా కోపంగా మాట్లాడారు. కాసేపు టికెట్ ఇవ్వకుండా తర్వాత చివరిలో ఇచ్చి ఇంకొకసారి ఇలా చేయకూడదు, ఇది మార్చుకోండి అది అన్నారు. నిజమే, నేను మామూలుగా ఇంటి నుంచి అప్పటికప్పుడే వెళ్ళుంటే ఖచ్చితంగా కొత్తదో మంచిదో తీసుకోవాలి. ఒక వారం రోజుల నుంచి బయటే తిరుగుతున్నాం, అందులోకి వర్షాలు, అది నానిపోయి తడిచిపోయి ప్రతి కండక్టర్ చేతికి తీసుకొని చూసి తిరిగి ఇచ్చి అది నలిగిపోకుండా ఎలా ఉంటుంది? అది అదొకటి బాధేసింది. అప్పుడు ఏడుపు వచ్చింది. అంటే నేను అప్పటికప్పుడే ఇంటి నుంచి ఫ్రెష్గా బయలుదేరితే ఇలాంటి ఒక మాట అనిపించుకున్నా బాగుండేది. ఇంత ఇవన్నీ కారణాలు ఉన్నాయి కదా. సో రెండో విషయం వచ్చేసి నేను ఆధార్ కార్డ్ని చాలా లామినేట్ చేసిన దాన్ని ఇలా ప్రయాణాలకు అవసరం వస్తుందని పక్కన పెట్టుకున్నా, కానీ అది కొన్ని కారణాల వల్ల మిస్ అయిందనమాట. అది ఏంటి నా టైం ఇలా ఉంది అని ఇంకొక బాధ. ఆ రాజుపాలెం విడవలూరు రైల్వే స్టేషన్ దాకా అలాగే బాధపడుతూ వచ్చే తర్వాత మర్చిపోయాను అనుకోండి. సరే, ఆ కండక్టర్ కూడా ఎంతమంది మనుషుల్ని చూస్తుండొచ్చు, ఎన్ని రోజులు, సో ముసలాయన ఆయన కోప్పడ్డంలో తప్పేం లేదులే అనుకున్నాను. ఆత్మకూరు బస్ స్టాండ్లో దిగిన తర్వాత ఫాస్ట్ సర్వీస్ ఉండే ఈ బస్ ఎక్కా అనమాట, ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళదామని. ఇది పది రూపాయలు. ఈ పిల్లోడు చూసారా డబ్బులు అని. చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇలా అలవాటు చేస్తే ఎలా ఉంటుంది అని ఒక చిన్న బాధ, అది కూడా మీతో షేర్ చేస్తున్నా. పిల్లలకి డబ్బులు ఇవ్వద్దు, ఎంకరేజ్ చేయొద్దు. తర్వాత ఇంకొక విషయం కూడా ఉంది, అది వేరే వీడియోలో మాట్లాడుకుందాం. ఇక నెల్లూరు నుంచి బస్సు ఎక్కేసి నాయుడుపేటలో దిగేసి, నాయుడుపేటలో నుంచి ఆటో ఎక్కి, ఆటోలో కూడా వెనక కూర్చొని ఇలా ఈ నేచర్ని ఎంజాయ్ చేస్తూ వానొచ్చే లోపల ఇంటికి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది కదా అనుకుంటూ హ్యాపీగా ఆ రోడ్డు మీద ఉన్న దుమ్మంతా ఎగిరి మీద పడుతుంటే తుడుచుకుంటూ ఇంటికి వచ్చేసాను అనమాట. దిష్టి పెట్టే వాళ్ళకి ఏంటంటే అమ్మ ఈ అమ్మాయి అక్కడ తిరుగుతుంది, ఇక్కడ తిరుగుతుంది, భలే స్పీడ్గా తిరిగేస్తుంది, అది ఇది అనుకుంటారు. కానీ బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో పడుకోవడం, ఎవరికైనా సమాధానం చెప్పడం, ఇలా తిట్టించుకున్న ప్రతి చోట ఏడ్చుకొని ఆ ఏడుపుని లోపలే మింగేసుకొని, ఎందుకంటే అది ఎవరికైనా చెప్పామంటే నీకెందుకు అంత కర్మ అక్కడ ఇక్కడ తిరగడం అంటారు. సరే మంచిగా తిరుగుదామంటే అంత డబ్బులు ఏమి ఇవ్వరు, ఏమన్నా అంటే యూట్యూబ్లో ఏమొస్తుంది అంటారు. సో ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు చెప్పలేక, చేయాలనుకున్న పని చేయకుండా ఉండలేక ఇలా తిరగడం, చేయడం, తిట్టించుకోవడం ఇలా అంతా జరుగుతుందన్నమాట. ఇది నెల్లూరు ప్రయాణం.